ఎస్, చెరువు గుండె చెరువులో భాగంగా అనంతపురం జిల్లాకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి నీటి వనరులు ఏంటి, ముఖ్యంగా చెరువులు ఆక్రమణకు గురై గురైనటువంటి చెరువులు ఎన్నున్నాయి, అలాగే వాటి సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ మనం చర్చించుకోబోతున్నాం. దానికి సంబంధించి ప్రస్తుతానికి మనతో పాటు దుర్గా ప్రసాద్ రెడ్డి అలాగే రంగనాయకులు గారు, వీరిరువురు కూడా మా కరస్పాండెంట్స్, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు. అక్కడ వారితో మాట్లాడదాం. దుర్గా ప్రసాద్ రెడ్డి గారు అండ్ రంగనాయకులు గారు ఇద్దరికి కూడా గుడ్ మార్నింగ్ అండి. ముందుగా దుర్గా ప్రసాద్ రెడ్డి గారు, అసలు ఏంటి టోటల్గా చూస్తే కనుక ఎప్పుడు విన్నా ఎక్కడ చూసినా ఏ సందర్భంలో వినబడినా కూడా ఒకటే మాట, కరువు జిల్లా కరువు జిల్లా. నిజంగా ఈ మాట వినడానికి చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మరి అటువంటి కరువు జిల్లాగా పేరొందిన అనంతపురం జిల్లాలో చెరువుల పరిస్థితి ఏమిటి? hmtv చేపట్టినటువంటి స్పెషల్ డ్రైవ్కి సంబంధించి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు కానీ అలాగే వాటికి సంబంధించి కూడా చాలా బాధపడుతూ వారి ఆవేదన వ్యక్తం చేస్తూ దానిపై పోరాటం సుదీర్ఘంగా చేస్తున్న వాళ్ళు బయటకు వస్తున్నారు. దుర్గా ప్రసాద్ రెడ్డి గారు, ఏమనిపిస్తోంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో? మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు అనంతపురంలో, అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
దుర్గాప్రసాద్ రెడ్డి గారు మ్యూట్లో ఉన్నట్టు చూడండి, ఆడియో.
వినబడుతోందండి?
సార్, పామిడి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి పెన్నా నదిలో మనం ఉన్నాం. పెన్నా నది దాదాపు తొమ్మిది వందల అరవై ఎకరాల మేర విస్తరించి ఉంది. అయితే ఇప్పటికే దాదాపు నాలుగు వందల ఎకరాలకు పైగా అన్యక్రాంతమైంది అని చెప్పొచ్చు. ఇదే విధంగా చూసుకుంటే పామిడి పెన్నా నది నడిబొడ్డు ప్రాంతంలో ఎక్కడైతే మనం ఉన్నామో అక్కడ ఆ ప్రాంతంలో చుట్టువైపులో చూసుకుంటే కనుక ఆ మొత్తం పండ్ల తోటలు, పూల మొక్కలు, దాదాపు ఆ గుడిలు ఆ వెలిసి ఉన్నాయి. అదే విధంగా మొత్తం టోటల్ గా ఆక్రమణలకు గురైందని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే పామిడి పెన్నా నది పరివాహక ప్రాంతం గతంలో నీరు పారుతూ చాలా అందంగా కనిపించి ఉండేది, ఆ కనిపిస్తుండేది. అయితే ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఏరు పారేందుకు కూడా ఆ స్థలం లేనటువంటి పరిస్థితి. మొత్తం కబ్జా కొరలకు గురయ్యి మొత్తం దాదాపుగా మొత్తం పారే ఏరు కూడా కాలువ మాదిరి తయారైంది. పెద్ద నది విస్తీర్ణం తొమ్మిది వందల అరవై ఎకరాల విస్తీర్ణం నది ఈ రోజు చూసుకుంటే మనం ఎక్కడ పడితే అక్కడ ఆ ఎక్కడ పడితే అక్కడ దాదాపుగా ఇటుక పిల్లలు పట్టీలు పెట్టేసి దాదాపుగా ఆక్రమించుకున్న పరిస్థితి. గతంలో కూడా హైకోర్టు ఉత్తర్వులు వాటిని తొలగించాలని ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ ఇక్కడ అధికారులు ఆ పొలిటికల్ దృష్ట్యా, పొలిటికల్ ఒత్తిళ్ల కారణంగా వాటిని సడలించలేని పరిస్థితి నెలకొంది. ఇదే విధంగా చూసుకుంటే మొత్తం పామిడి పెన్నా నది పరివాహక ప్రాంతాలు మొత్తం ఆక్రమణకు గురయ్యాయి. వీటిని కాపాడుకోకపోతే మనం చివరికి మన గతంలో కూడా ఇక్కడ వర్షాలు, భారీ వర్షాలు కురిసినప్పుడు పామిడి పెన్నా నది ఆక్రమణతో ఆక్రమణకు సంబంధించిన మొత్తం తోటలు మొత్తం నీటిలో మునిగిన సందర్భం ఉంది. అదే విధంగా పక్కన ఉన్నటువంటి గంగమ్మ దేవాలయం కూడా జలమయమైన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఈ ఈ విధంగా ఆక్రమించుకుంటూ పోతే పెన్నా నది పరివాహకం మొత్తం ఎటువంటి కనిపించుకోకుండా పోయే పరిస్థితి అని చెప్పేసి ప్రజలు వాపోతున్నారు. ఇక్కడ మనతో సామాజికవేత్త మాట్లాడేందుకు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పెన్నా నది అంటే మేము పామి నుంచి కల్లూరుకు పోతే ఏట్లో నడవలేని పరిస్థితి. అంటే ఆటోలో కానీ బండ్లలో ఏదన్నా దాంట్లో పోవాలంటే ఇసుక ఆ దిబ్బలతో పాటు ఈ ఆ గాలికి ఇసుక కళ్ళలో పడేది, గాలికి బండ్లు తోలడానికి కూడా ఇబ్బందికరం. అలాంటి ఇసుక ఉన్న ఈ పెన్నా నది ప్రాంతం ఈరోజు ఎక్కడ అసలు కాలువ మాదిరి కనబడతాను. అది పెన్నా నది అనేది మాకు ఎక్కడ కనిపించడం. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ విజయవాడ ఇలాంటి వాత వర్ష ప్రభావంతో అనేక ప్రాంతాలు మునిగిపోతున్నాయి. అయితే ఇక్కడ పెన్నా నది, ఇంత పెద్ద పెన్నా నది కంటి చూపు కనబడకుండా పోతా ఉందంటే చాలా బాధాకరం. చెట్లతో కంపలతో నిండిపోయింది, చెత్త చెదారంతో నిండిపోయింది, అనేక ఆ కలుషితమైనటువంటి నీళ్లు కూడా పెన్నా నదిలోకి వదులుతున్నారు. అయితే ఇక్కడ ఈ తోటలు వేసుకోవడం తప్పు లేదనడం, కాకపోతే ప్రతి ఒక్కరూ దీన్ని కబ్జా చేసుకుంటా పోతే ఇసుక అనేటువంటిదే ఇప్పుడు కంటికి కనబడలేని పరిస్థితి ఉంది. గతంలో మేము ముప్పై ఏళ్ళ కిందట ఈ పెన్నా నది నుంచి ఈ కల్లూరు వెళ్ళేటప్పుడు ఆ ఇసుక దిబ్బల నుంచి గాలికి ఇసుక కళ్ళలో పడతా ఉంటే ఎంతో ఆనందంగా ఎంతో ఆ విధిగా చూసేవాళ్ళం. అయితే ఈ పరిస్థితి ఈ రోజు కనీసం ఇసుక కాదు కదా, ఏది చూడలేని పరిస్థితి ఉంది ఇక్కడ. అలాగే ఈ పెన్నా నదిలో ప్రస్తుతానికి ఇల్లు కూడా కట్టే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఆ ఇది ఉంది అనేది అర్థం కాలే. ఆ రాజకీయ నాయకులు ఎంతో మంది వస్తారు, ఏ రాజకీయ పార్టీ వచ్చినా కానీ వాళ్ళ వేలో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప పామిడి పెన్నా నది నుంచి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇలాగే కొనసాగితే ఈ పెన్నా నది వాటర్ అంతా ఊర్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడంతా బ్లాక్ అయిపోతే ఏమో అటు సైడ్ నుంచి వచ్చే అవకాశం, అటు సైడ్ నుంచి రైల్వే ట్రాక్, రైల్వే ట్రాక్ నుంచి ఒక మోరి ఉంది, ఆ మోరి నుంచి డైరెక్ట్ గా ఊర్లోకి వస్తాయి తప్ప నీళ్ళు ఎక్కడ పోయే అవకాశాలు లేవు. అంటే ముందు ముందుకి పామిడి పెన్నా నది నుంచి పామిడి పట్టణానికి ముప్పు ఉందని
చూడొచ్చు, మనం ప్రజలు చెప్తున్నారు ఇక్కడ దాదాపు పెన్నా నది పరివాహకం మొత్తం ఆక్రమణకు గురైతే గతంలో కూడా దాదాపు నాగిరెడ్డి కాలనీ పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి. నిన్న వచ్చిన వర్షాలకు ఇదే విధంగా భారీ ఎత్తున వర్షాలు కురిస్తే పెన్నా నది పరివాహక భావించే నీరంతా గ్రామాల్లోకి చేరుకుని పామిడిగా పామిడి మొత్తం జలమయ్యే పరిస్థితి కూడా నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి పెన్నా నది పరివాహకాన్ని కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
Reddy,
లైన్లోనే ఉండండి రంగనాయకులు గారు. ఎస్, ప్రస్తుతం తాడిపత్రిలో సిచ్యువేషన్ ఏంటి? అక్కడ కూడా చెరువులు ఆక్రమణకు గురయ్యాయి అన్న విషయం అయితే తెర మీదకి వచ్చింది. సో ఇప్పుడు స్థానికంగా ఉన్న ప్రజలు ఏం చెప్తున్నారు? చెరువుల ఆక్రమణ నుంచి విముక్తి కోసం వారే వారు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు?
I think audio మ్యూట్లో
తాడిపత్రి పెన్నా నదిలో ఉన్నాం మేడం. తాడిపత్రి పెద్దవడుగూరు, పెద్ద తాడిపత్రి మండలాల్లో డెబ్బై ఐదు కిలోమీటర్ల మేర ప్రవహిస్తూ ఉంటుంది. గతంలో వచ్చేసి రెండు కిలోమీటర్ల మేర వెడల్పుతో ఉండేది. ప్రస్తుతానికి వచ్చేసి పిల్లకావలో దర్శనమిస్తుంది. పెద్దవడుగూరు నుంచి తాడిపత్రి మండలం వరకు ఎక్కడ చూసినా కబ్జా గురైంది. రైతులు వచ్చేసి రెండు రెండు వైపులా సాగు చేసి పంటలు సాగు చేసుకుంటున్నారు. పెన్నా నది మధ్యలో కూడా అక్కడక్కడ పంట పొలాలు వేశారు. తాడిపత్రిలో రెండు పార్కులు, ఒక రెండు కాలేజీలు, కళ్యాణ మండపం కూడా నిర్మించడం జరిగింది. అలాగే పాత పెన్నా వద్ద రంగప్ప కాలనీ ఒక కాలనీ కూడా ఏర్పాటు చేశారు. ఆ కాలనీలో ప్రజలు కూడా నివాసం ఉంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే పెన్నా నదికి పెద్దగా వరదలు వచ్చి తాడిపత్రిలోని పురాతన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయం గాలిగోపురం వరకు నీరు వచ్చడం జరిగింది. అప్పట్లో చాలా నష్టపోయారు. ఇప్పుడు ఈ కబ్జా గురి కావడం వల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు కూడా మనం విజయవాడలో చూసుకుంటే బుడమేరులో ఎలా వరదలు వస్తాయో తాడిపత్రిలో కూడా పెన్నా నదికి అట్లా వచ్చే అవకాశం ఉంది. అలా అవకాశం వచ్చే తాడిపత్రి సుమారుగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ కబ్జాకు గురైన ప్రాంతాలన్నీ అధికారులు తొలగించి పెన్నా నదికి పూర్వవైభవం తేవాలని కోరుతున్నారు. అలాగే తాడిపత్రిలో ఎక్కడ చూసినా ఇసుక అక్కడ యథేచ్ఛగా అక్రమ రవాణా జరుగుతుంది. దీనివల్ల కుంటలు ఏర్పడ్డాయి. గతంలో ఇరవై ఏళ్ల క్రితం చెరువు తీస్తే నీరు ఊట ఊరి తాగేటి, అప్పట్లో కొబ్బరి నీళ్ళగా ఉండే పెన్నా నది ఇప్పుడు ఇసుక తోడడం వల్ల పూర్తిగా కుంటలు ఏర్పడి అడగంటు పోయిన పరిస్థితి ఏర్పడింది. ముప్పై అడుగుల మేరకు బోర్లు వేస్తే కానీ నీరు లభ్యమయ్యే పరిస్థితి లేదు. ఇవన్నీ అక్రమాలు తొలగించాలని రైతు సంఘాలు, వివిధ స్వచ్ఛంద నాయకులు గతంలో హైకోర్టులో ఫిల్ వేయడం జరిగింది. దాని ప్రకారం అధికారులు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినా కూడా ఆక్రమణలు తొలగించకుండా అధికారులు మిన్నకుండిపోతున్నారు. దీనిపై రాజకీయ ఒత్తిళ్లు ఎక్కువ ఉన్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఇరుపక్కలా ఉండే పంట భూములు తొలగించి పెన్నా నది విస్తీర్ణం గతంలో మాదిరి పునరుద్ధరిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని కోరుతున్నారు.
రైట్, thank you Ranganayakulu గారు.